హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఒక గుడ్ న్యూస్ వచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు, అలాగే పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయల నిధులు వాళ్ళకి రైతులకి జమ చేయడం జరిగింది. ఇదే రీతిలో తెలంగాణ రాష్ట్రంలో కూడా సుమారుగా పద్దెనిమిది వేల రూపాయల నిధులు అనేవి జమ కాబోతున్నాయి. మరి ఈ పద్దెనిమిది వేల రూపాయలకి ఏ ఏ రైతులు అంటే ఎంత పట్టా కలిగిన వారు అర్హులు, అలాగే దీనికి సంబంధించి మొదట ఏ జిల్లాలలో ఈ నిధులు జమ కాబోతున్నాయి, దీనికోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది చాలా స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. కాబట్టి ఈ వీడియో ఎంతైనా రైతులందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు వరకు చూసి మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత రైతులకి ప్రాధాన్యత ఇస్తుందన్న దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఎందుకంటే రైతు బోనస్కి సం పంట అంటే సన్న వడ్లకి బోనస్ ఐదు వందల రూపాయలు నిన్న కూడా దాదాపుగా ఎంత రాష్ట్ర ప్రభుత్వం వంద కోట్ల వరకు నిధులు విడుదల చేసింది. ఏది దా కేంద్రాలు అంటే ధాన్యపు కొనుగోలు కేంద్రాల ద్వారా ఎవరైతే ధాన్యం కొన్నారో వాళ్ళకి సంబంధించిన ఐదు వందల బోనస్ నిధులు ఆల్రెడీ వంద కోట్ల రూపాయల వరకు సుమారుగా నిన్న ఆర్థిక శాఖ విడుదల చేసింది. అయితే ఇప్పుడు మనం మూడు అంశాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒకటి rythu bharosa, పీఎం కిసాన్ నిధులు, పంట నష్ట పరిహారం. ఈ నిధులే రైతుల ఖాతాలలోకి రాబోతున్నాయి. ఫస్ట్ దేని గురించి అంటే తెలంగాణ రాష్ట్రంలో పంట నష్ట పరిహారం ఒక్క ఎకరాకి పదివేల రూపాయలు రైతుల ఖాతాలలోకి జమ కాబోతున్నాయి. అత్యధికంగా నాగర్ కర్నూలు జిల్లాలలో ఇరవై మూడు వేల ఎకరాలు పంట నష్టం వాటిల్లినట్లుగా ప్రభుత్వం గుర్తించి ఆర్థిక శాఖకు ప్రతిపాదనలు పంపింది. ఆర్థిక శాఖ నిధులు సమకూరగానే ఆ సంబంధిత రైతుల ఖాతాలలోకి పదివేల రూపాయల నిధులు అనేవి బదిలీ కాబోతున్నాయి. ఇక రెండో అంశం, తెలంగాణ రాష్ట్రంలో మొన్న ఇరవై ఒకటో తారీఖు నాడు దేశవ్యాప్తంగా దాదాపుగా తొమ్మిది వేల కోట్ల మంది రైతుల ఖాతాలలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల నిధులు జమ అయినట్లుగా తెలుస్తుంది. అయ్యే పీఎం కిసాన్ నిధులు అన్నమాట. సో మీ ఖాతాలోకి వచ్చినాయా రాలేదనేది ఒకసారి చూసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేవి బదిలీ కావడం జరిగింది. అది పంతొమ్మిదో తారీఖు నాడు. ఈరోజు ఇరవై రెండో తారీఖు అంటే దాదాపుగా మూడు రోజులు కావస్తుంది. కాబట్టి మీ ఖాతాలో ఒకసారి చెక్ చేసుకోండి, నిధులు వచ్చాయా రాలేదా అనేది. ఇక ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రవేశపెట్టిన rythu bharosa పథకం. తెలంగాణ రాష్ట్రంలో రబీ సీజన్కి సంబంధించిన rythu bharosa నిధులను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కొద్ది రోజులలో కొద్ది రోజులలో అంటే డిసెంబర్ రెండో వారంలో పంచాయతీ ఎన్నికల పండగ వాతావరణం నెలకొనబోతుంది. దానికంటే ముందు పంట పెట్టుబడి సాయం కింద, ఎందుకంటే మరో పంటకి రైతులు ఈరోజు సిద్ధమవుతున్నారు. అటు వరి కావచ్చు, అటు పత్తి కావచ్చు, ఇటు మొక్కజొన్నకు సంబంధించి కూడా దాదాపుగా పూర్తి వచ్చిందని ప్రభుత్వం భావిస్తుంది. సో కాబట్టి రబీ సీజన్కి సంబంధించిన ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేస్తే ఒకటి పంచాయతీ ఎన్నికల్లో సానుకూలత రావడానికి ఆస్కారాలు ఉన్నాయి, ఎక్కువ స్థానాల్లో విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి అనేది నిపుణులు ప్రభుత్వానికి సూచన చేసినట్లుగా తెలుస్తుంది. అటు పంట ఆల్రెడీ ఇప్పుడు రెండో పంటకి అది రైతులు సిద్ధమవుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఆర్థిక తోడ్పాటు అయిన వాళ్ళం అవుతా అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే rythu bharosa నిధుల విడుదలకి ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా విశ్వసనీయంగా తెలుస్తుంది. సో కాబట్టి మీ అందరికి కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అధికారికంగా అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో కూడా మీకు తెలియజేస్తుంటాను. మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేది ప్రశ్నార్థకంగా అయితే కనిపిస్తుంది. సో ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్. Thank you, ధన్యవాదాలు.